సూర్యాస్తమయం తర్వాత చెట్లపై చేతులు వేయకూడదు, పూలు కోయకూడదు. ఎందుకు అంటే ఈ సూర్యుడు అస్తమయం అయిపోయాక మనం చెట్ల మీద చేతులు పెట్టకూడదు, పూలు కోయకూడదు. సంధ్యా సమయంలో చెట్లపై చేతులు వేయకూడదని తరచూ మన పెద్దలు చెప్తూనే ఉంటారు కదా. ఎందుకంటే సాయంత్రం వేళ పూలు ఆకులు విశ్రాంతి తీసుకునే సమయం కాబట్టి వాటిని కోయటం పాపమని హిందూ ధర్మం చెప్తోంది. సాయంత్రం పక్షులు కీటకాలు గూళ్ళకి చేరుకుంటాయి కదా. ఈ సమయంలో పూలు ఆకులు కోయటం వల్ల చెట్లు కదిలి అవి కంగారు పడతాయి. వాటిని ఇబ్బంది పెట్టడం సరికాదు. మత విశ్వాసాల ప్రకారం సాయంత్రం వేళ దేవతలు చెట్లు మొక్కలపై ఉంటారు కాబట్టి వాటిని కోయటం అశుభమని పండితులు చెప్తున్నారు. సూర్యాస్తమయం తర్వాత పూలు ఆకులు కోస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందని నమ్ముతారు. దానివల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయట. హిందూ మతంలో ఉదయం దేవుడికి పూజ చేస్తారు. ఈ సమయంలో పూలు పత్రి కోయటం శుభప్రదం. సూర్యాస్తమయం తర్వాత పూలు కోయక కోయకపోవటానికి మరో కారణం ఏంటంటే, ఈ సూర్యాస్తమయం తర్వాత పూలు కోయకుండా ఉండటానికి ఇంకో కారణం, పూలు ఉదయం పూస్తాయి, రాత్రికి వాడిపోవటం ప్రారంభిస్తాయి. ఈ కారణంగా వాటి సువాసన, అందం రెండు కూడా రాత్రికి ముగుస్తాయి. దేవతలకు సువాసన, అందం లేని పూలను సమర్పించటం పూజా ఫలాలను ఇవ్వదని చెబుతారు. పూజకి ఫలితం రాదు. కాబట్టి రాత్రిపూట పూలు కోయటం సరైనది కాదు అని నిపుణులు ఒక్కాణించి చెప్తున్నారు. అంతేకాదు, సాయంత్రం తర్వాత మొక్కలు కార్బన్ డయాక్సైడ్ విడుదల చేస్తాయి. అది ఆరోగ్యానికి హానికరం. అందుకే వాటి దగ్గరకు వెళ్ళకూడదు అని చెప్తారు. కాబట్టి రాత్రిపూట చెట్ల నుంచి పూలు పండ్లు కోయకూడదు. అంతేకాదు, రాత్రిపూట చెట్ల దగ్గర పడుకోవద్దని కూడా చెప్తారు. అలా చేస్తే కూడా మీకు నిద్రలో ఉండగా శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు తలెత్తుతాయి అని చెప్తున్నారు. అర్థమైంది కదా? సర్వేజన సుఖినో భవంతు.